హలో అండి, ఈరోజు వీడియోలో నేను సగ్గుబియ్యం పాయసాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. కేవలం పది నిమిషాల్లో ఈ సగ్గుబియ్యం పాయసాన్ని అయితే రెడీ చేస్తున్నాను. ఇది మన శరీరానికి ఎంతో చలువ చేస్తుంది. ఫస్ట్ అయితే దీనికోసం నేను హాఫ్ లీటర్ పాలను అయితే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. దీనిలో ఒక టీ గ్లాస్ పాలను అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ పాలనైతే స్టవ్ వెలిగించుకునేసి వీటిని కాసుకుందాము. ఇవి జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు సగ్గుబియ్యం అయితే ఒక గిన్నెలోకి తీసుకొని ఒక two to three times wash చేసుకొని ఈ సగ్గుబియ్యం మునిగేంత వరకు అయితే మనము వాటర్ పోసి పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత మనం saggubiyyam payasam కాసుకునే గిన్నె తీసుకుని దీనిలోకి అయితే ఈ పెద్ద గ్లాస్ తోటి రెండు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టి ఈ వాటర్ని అయితే బాగా కాసుకోవాలి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే దీనిలోకి యాడ్ చేసుకుందాము, వాటర్ లేకుండా. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనము మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉడికించుకున్నామంటే సగ్గుబియ్యము తెల్లగా ట్రాన్స్పరెంట్గా అయితే ఉడుకుతాయి. ఇలా మనమైతే వీటిని కదుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే పాయసం అయితే అడుగంటుతుంది. ఇలా బాగా ట్రాన్స్పరెంట్గా ఉడికిన తర్వాతనే మనం దీనికి తీపిని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర కప్పు షుగర్ని అయితే యాడ్ చేశాను. మీరు షుగర్కి బదులు బెల్లంని కూడా యూజ్ చేసుకోవచ్చు. సేమ్ దీని కొలతలే ఒకటిన్నర కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒకటి దంచుకున్న యాలుక్కాయను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనము ఈ సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా ఉడికిన తర్వాతనే ఈ షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి, లేకపోతే టేస్ట్ అయితే అంత బాగుండదు. ఆ తర్వాత మనం ఈ పాయసంలోకి మనం కాచి చల్లార్చుకున్న పాలను అయితే యాడ్ చేసుకోవాలి. పాలు అయితే చల్లారిన తర్వాతనే యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఈ పాలను అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఈ గిన్నెనైతే పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకునేసి ఈ నెయ్యి కరిగిన తర్వాత దీనిలోకి కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కల్ని అలాగే కొంచెం జీడిపప్పుని యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటిని అయితే మనం రెడీ చేసుకున్న పాయసంలోకి యాడ్ చేసుకుంటే మన saggubiyyam payasam అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, కేవలం పది నిమిషాల్లో శరీరానికి ఎంతో చలువ చేసే ఈ saggubiyyam payasam అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మన పాయసం అయితే అస్సలు చిక్కబడదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ స్వీట్ రెసిపీ వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.